Hello friends, STAR నిమ్మల YouTube channel చూస్తున్న ప్రేక్షకులకి ఈరోజు అప్డేట్ టైం వచ్చి పది ఇరవై రెండు. ఈ టైంలో నిఫ్టీ వచ్చేసి ఐదు పాయింట్ ప్లస్ రన్ అవుతుంది. ఇక ఓపెనింగ్లో హై లోలు క్లోజ్ చూడండి ఒకసారి. నిఫ్టీలో ఓపెన్ వచ్చేసి ఇరవై ఐదు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది, హై ఇరవై ఐదు నాలుగు వందల యాభై ఎనిమిది, లో వచ్చి ఇరవై ఐదు మూడు వందల డెబ్బై, ప్రజెంట్ ఇరవై ఐదు నాలుగు వందల పదకొండు దగ్గర ట్రేడ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ నిఫ్టీ వచ్చేసి రెండు వందల తొంభై ఐదు పాయింట్లు, half percent, zero point four three percent. Bajaj Nifty fin service ఇది కూడా ఫైనాన్స్ అరవై ఎనిమిది పాయింట్లు. అలాగే నిఫ్టీ బ్యాంక్ ఇరవై ఒక్క పాయింట్ యాభై ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు ఎనిమిది వందల పదమూడు ఉంది. ప్రజెంట్ యాభై ఆరు యాభై ఏడు వేలు కూడా క్రాస్ అయిపోయింది. నిఫ్టీ హండ్రెడ్ నిఫ్టీ హండ్రెడ్లో వచ్చేసి ఇరవై నాలుగు పాయింట్లు, నిఫ్టీ మిడ్ క్యాప్ నూట మూడు పాయింట్లు, నిఫ్టీ స్మాల్ క్యాప్ ఇరవై ఏడు పాయింట్లు, ఇవన్నీ ప్లస్లో ఉన్నాయి. నిఫ్టీ ఆటో ఒకటి మైనస్ ఉంది. ఎఫ్ఎంజీజీ ప్లస్, IT వచ్చేసి ఎనభై మూడు పాయింట్లు, ఎఫ్ఎంజీ వచ్చి నూట పదిహేను పాయింట్లు, zero point two two percent అంటే దాదాపు ఒక పావు పర్సెంట్ లోపలనే ఉన్నాయి. ఏదున్నా పెద్ద లాభాలు ఏమీ లేవు. అసలు ఈరోజు న్యూస్ తీసుకుంటే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, మళ్ళీ అమెరికా కంపెనీ ఒకటి మన ఇండియన్ మార్కెట్ మీద F and O future and option trading వల్ల ఒక ముప్పై ఆరు కోట్లు ప్రాఫిట్ గెయిన్ చేసిరు అనేది వాళ్ళ వల్ల సెబీ వాళ్ళ నిషేధించింది. ఆ కంపెనీ తోటి ఈరోజు మార్కెట్ నిన్న సాయంత్రమే సెల్ అయింది. ప్రజెంట్ న్యూట్రల్ ఆడుతుంది. ఇక మార్కెట్ విషయానికి వస్తే మార్కెట్లో ఉన్న మొత్తం ఇరవై ఏడు వందల యాభై ఏడు స్టాక్ ట్రేడ్ అయితే పదహారు వందల ఎనభై ఏడు అడ్వాన్స్ ఉంటే డిక్లైన్ తొమ్మిది అరవై ఎనిమిది, అన్చేంజ్ చేసి నూట రెండు. ఫిఫ్టీ టూ వీక్ హైలో ఉన్నాయి నలభై ఆరు స్టాక్స్ అయితే, ఫిఫ్టీ టూ లో ఉన్నాయి ట్వంటీ టూ, అప్పర్ సర్క్యూట్ ఉన్నాయి అరవై ఒకటి, లోయర్ సర్క్యూట్ ఉన్నాయి ఇరవై ఐదు. ఈ టోటల్ రిజిస్ట్రేషన్ ఉన్నాయి. ఇవి మార్కెట్ టర్న్ ఓవర్ విషయానికి వస్తే ఈక్విటీ ప్రజెంట్ వచ్చేసి అరవై ఐదు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు, అది ఈక్విటీ డెరివేటివ్స్ ముప్పై ఎనిమిది వేలు, ఈక్విటీలో అయితే ఇరవై ఏడు వేల కోట్లు, ఇరవై ఏడు వేల నూట నలభై రెండు కోట్లు. కరెన్సీ మార్కెట్ ఇది ఇంట్రెస్ట్ పరంగా. ఇకపోతే మోస్ట్ యాక్టివ్ ఉన్న కాల్స్లో చూసుకుంటే ఇరవై ఐదు వేల నాలుగు వందలు, ఇరవై ఐదు వేల ఐదు వందలు, ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై కాలు, ఇరవై ఐదు వేల ఆరు వందలు, ఇరవై ఐదు వేల ఎనిమిది వందల కాలు వరకు ట్రేడ్ జరిగింది బాగా. ఇవి యాక్టివ్ ఉన్న కాల్స్ విషయానికి వస్తే, ఇక లోలు అంటే ఫుట్ విషయానికి వస్తే ఇరవై ఐదు వేల నాలుగు వందలు, ఇరవై ఐదు వేల మూడు వందలు, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వేల నాలుగు వందల యాభై, ఇరవై ఐదు వేల మూడు వందల యాభై. ఈ కాల్ పుట్టు రేషియో ఎందుకు చెప్తున్నామంటే ఎక్కడైతే బయింగ్ బాగా జరిగిందో దాన్ని బట్టి ఇది ట్రేడింగ్ అయితే, అంటే ఇరవై ఐదు వేలు పైకి వస్తే ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు ఈ ఈ వీక్లో జరిగేది ట్రెండ్ అనమాట. ఇది ఇది నెక్స్ట్ గురువారం వరకు ఈ ట్రెండ్ ఎలాగైనా అవుతుంటుంది చూడండి. ఇక ఓఐ ఓపెన్ ఇంట్రెస్ట్ పరంగా చూస్తే ఇరవై ఐదు వేల నాలుగు వందల పుట్టు ఎక్కువ హైయెస్ట్, ఇరవై ఐదు వేల నాలుగు వందల కాలు, తర్వాత ఇరవై ఐదు వేల ఐదు వందల కాలు, ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై ఐదు వేల పుట్టు, ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల ఆరు వందల కాలు. ఇవి ఓ అంటే ఓఐ అంటే ఓపెన్ ఇంట్రెస్ట్ పరంగా ఎక్కువ వాల్యూమ్ జరిగే స్టాక్లో ఇవి ఉన్నాయి అనేది. ఇక టాప్ గెయినర్ విషయానికి వస్తే ఒకసారి చూడాలి ఫ్రెండ్స్, మన చూసే దాంట్లో మనం చెప్పే విషయాలు మార్కెట్ రన్నింగ్లో ఉన్న దాంట్లో టాప్ గెయినర్ విషయానికి వస్తే నిఫ్టీ ఫిఫ్టీ చూద్దాం. ఫస్ట్ నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న స్టాక్ చూస్తే Bajaj finance, Bajaj Finserv, Heritage food, Shriram finance, ఎంట్రీలు అంటే జొమాటో అన్నట్టు, విప్రో, బిఎల్, టెక్ మహీంద్రా, సిప్లా, హిందుస్థాన్ ఇవన్నీ జీరో పాయింట్ నుంచి దాదాపు two point six nine highest పెరిగింది బజాజ్ ఫైనాన్స్. తర్వాత బజాజ్ ఫిన్ సర్వీస్ వన్ పర్సెంట్ మాత్రం హీరో మోటార్, శ్రీరామ్ ఫైనాన్స్. ఇక లోజర్ విషయానికి వస్తే నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న కంపెనీలు ట్రెంట్ ట్రెంట్ వచ్చేసి ఇది ప్రజెంట్ సెవెన్ పర్సెంట్ మైనస్ ఉంది. తర్వాత టాటా స్టీల్, మారుతి ఇవి దాదాపు వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ ఉన్న కంపెనీలు. ఎస్బీఐ గ్రాస్ మైనస్ ఉన్నాయి, ఏషియన్ పెయింట్, హెచ్డిఎఫ్సి లైఫ్ ఇవన్నీ మైనస్ ఉన్న కంపెనీలు. అయితే ఈ రోజుకున్న ప్రజెంట్ ఉన్న మార్కెట్ రేటు ఉన్న ప్రకారం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న వాల్యూ ప్రజెంట్ స్టాక్ జరిగే ట్రేడ్ వాల్యూ ఉన్నది. అయితే ఇక మాట్లాడుకోవాల్సింది అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం లాంగ్ టర్మ్ల గురించి ఆలోచన చేస్తే మంచి రిటర్న్స్ ఉన్నది. అయితే స్టా ఎక్కువ తొందరగా క్యాచ్ చేసుకుందాం అనే కాన్సెప్ట్ మీద ఇందులోకి ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి ముందుకు వస్తారు. అట్లా ఏమవుతుందంటే మైనస్ ఇంట్రాడే ట్రేడింగ్ తీసుకోవడం వల్ల పెద్ద మొత్తంలో లాస్ అవుతున్నారు. దాదాపు మన రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వచ్చిన సర్వే ప్రకారం లక్ష యాభై వేల కోట్లు ఓన్లీ ఇండియా మార్కెట్లో లాస్ అయిన ఓన్లీ అంటే ఇన్వెస్ట్మెంట్లో లాస్ అయ్యారు అనేది ఉంది. అంటే నైంటీ ఎయిట్ పర్సెంట్ మైనస్లో ఇంట్రాడే పొజిషన్ ఉంటూ టూ పర్సెంట్ వాళ్ళు ఉన్నారంటే ఆ టూ పర్సెంట్ కూడా ఇలాంటి యుఎస్ మార్కెట్లో జరిగిన ఈ కంపెనీలు అంటే అది ఒక్కటని కాదు, ఇలాంటి కంపెనీలు చాలా ఉన్నాయి. అంటే పర్మిషన్ ఉంటుంది, స్టేట్మెంట్ అన్నీ ఉంటాయి. దాంట్లో ఉండేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళలో దాంట్లో కార్ అంటే పుట్టుని బై చేసి కాల్ని సెల్ చేయడం, ఫ్యూచర్లో ఫ్యూచర్ ఆప్షన్ చేసి వాళ్ళు హెడ్జింగ్ చేస్తారు. హెడ్జింగ్ చేసే కంపెనీలు అనమాట అవి. అవి అలాంటి కంపెనీలు ఇలాంటి వాళ్ళ దగ్గర క్యాచ్ చేసుకుంటున్నాయి అన్నది వార్త. దాంతో మార్కెట్లో నిన్న బేరీ జోన్ వచ్చి అంటే నిన్న పడిపోయే కారణం ఏదైతే మెయిన్ అది. ఇక ఈ వార్త ఇప్పుడు అది ట్రెంట్ విషయానికి వస్తే ఇది ఐదు వేల ఏడు వందల నలభై మూడు ఉంది ప్రజెంట్. అంటే ఈ ఐదు సంవత్సరాలు మూడు ఏళ్లలో దాదాపు ఇది ఐదు టెన్ టైమ్స్ పెరిగింది షేర్. మనం లిస్టింగ్ అయినది రెండు వేల నాలుగులో ఫిఫ్టీ టూ ఇది అది అంటే లిస్టింగ్ రెండు వేల నాలుగులో అయితే రెండు వేల ఇరవై అంటే ఇరవై సంవత్సరాలలో దాదాపు ఇరవై అంటే దాని పర్ఫార్మెన్స్ చూస్తే దాదాపు ముప్పై రెట్లు పెరిగింది ఆ కంపెనీ. ఇది టాటా గ్రూప్ చెందినది ఇది ట్రెంట్. ఇది చూడండి ఇప్పుడు మామూలుగా ప్రజెంట్ ఉన్న రేట్ ప్రకారం ఇది ఎఫ్ఎంసీజీ స్టాక్ అన్నట్టు. ఇది డివిడెండ్ పరంగా ఇట్లా ఈ రకంగా ఉంది. డివిడెండ్ ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో స్టార్ట్ అయింది డివిడెండ్ అరవై పైసలు, రెండు వేల ఇరవై రెండులో పదకొండు రూపాయలు, రెండు వేల ఇరవై మూడులో రెండు రూపాయల, తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదు ఐదు రూపాయలు వస్తుంది. ఈరోజు అప్డేట్ ఏదో మార్కెట్ న్యూస్ ఉండడం వల్ల మార్కెట్లో పడిపోయింది ఇది ఐదు వేల ఏడు వందల ముప్పై. దీన్ని ఒకసారి హిస్టారికల్ డేటా దీన్ని చూద్దాం, అసలు ఎక్కడికెళ్ళి ఎక్కడ వచ్చింది అనేది ఒకసారి చూస్తే, అంటే ఎందుకు మనం చెప్పేది ఏంటంటే ఇలాంటి షేర్లని మనం చూస్తే ఇన్వెస్టర్లకి ఎంత దూరం పోయింది అనేది మనకు అర్థమవుతుంది. అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా వద్దా అనేది అర్థమవుతుంది. లాంగ్ టర్మ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి డోకా లేదు, షార్ట్ టర్మ్లో ఇంట్రాడే చేసుకొని లాభాలు తీసుకుందాం అనుకుంటే లాభం వస్తుంది, కానీ నష్టం అనేది వచ్చేటప్పుడు ఎక్కువ మొత్తంలో వచ్చినప్పుడు కట్ చేసుకోకపోవడం పెద్ద మైనస్ అది. అలా ట్రేడింగ్లో పోయినప్పుడు అట్లా ఉంటుంది. హోల్డింగ్ చేసే వాళ్ళకి అంతే ఉండదు. చూద్దాం, వన్ ఇయర్కి వచ్చేసరికి performance five percent, two point five percent అంటే త్రీ పర్సెంట్ పెరిగింది. ఫైవ్ ఇయర్స్లో తీసుకుంటే ఇక్కడ చూపిస్తుంది చూడండి, ఇట్లా పెట్టగానే ఇట్లా వచ్చేసింది. ఫైవ్ ఇయర్స్ ఎనిమిది అంటే దాదాపు ఇప్పుడు ఆరు వందల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవైలో ఇప్పుడు ఐదు వేల ఏడు వందల నలభై రెండు. దీని ఐ వచ్చేసి ఒకసారి చూడండి, ఇక్కడ సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా పోయింది. దాదాపు ఇప్పుడు టూ థౌజండ్ పడ్డది, అంటే దాదాపు ఎనిమిది వందల ఇరవై ఏడు పర్సెంట్ దా అప్పటికి చూసుకుంటే దాదాపు పదిహేను పర్సెంట్ పెరిగినట్టు. ఇప్పుడు ఎనిమిది వందల పర్సెంట్ అంటే దాదాపు ఎనిమిది రెట్లు తొమ్మిది రెట్లు పెరిగింది. ఇప్పటికి కూడా ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉన్నవానికి, ఇక్కడ పెట్టిన కదా టూ థౌజండ్ మైనస్. ఇక మ్యాక్సిమంలో చూస్తే రెండు వేల ఒకటిలో చూడండి, తొంభై తొమ్మిదిలో స్టార్ట్ అయింది కంపెనీ. ఒకటి జనవరి డేటా ప్రకారం చూస్తే పది రూపాయలు ఉంది. మధ్యాహ్నం పది రూపాయల కంపెనీ ఇవాళ ఐదు వేల ఏడు వందలు, దాదాపు పర్సంటేజ్ వచ్చి యాభై ఎనిమిది వేల అరవై ఒకటి. ఇట్లాంటి గ్రాఫ్ ఎందుకు చూపిస్తున్నాం అంటే స్టాక్ మార్కెట్లో లాంగ్ టర్మ్లో ఉన్న వాళ్ళకి ఇంత రిటర్న్ ఇచ్చిందా అని చెప్పండి. అంటే తొంభై తొమ్మిది ఇరవై ఐదు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాలు పదివేలు పెడితే ఎంత, ఇరవై వేలు పెడితే ఎంత, లక్ష పెడితే ఎంత, కోటి పెడితే ఎంత ఒకసారి చూసుకోండి. లక్షకి యాభై లక్షలు పెద్ద మొత్తంలో అమౌంట్ ఉంటుంది కాబట్టి లక్ష అనేది ఈజీగా అయిపోయింది. లక్ష ఒక లక్ష ఇన్వెస్ట్మెంట్ పెట్టి అలా హోల్డింగ్ చేసిన వాళ్ళు ఉంటే ఇప్పుడు యాభై ఎనిమిది లక్షలు వాని అకౌంట్లో ప్రజెంట్ ఉన్న వాల్యూ ప్రకారంలో ఉన్న వాల్యూది యాభై ఎనిమిది, మొన్న లెక్క అయితే డెబ్బై ఎనిమిది లక్షలు. అంటే అక్కడి నుంచి చూసినా కానీ ఇప్పుడు దాదాపు ఇరవై లక్షలు తగ్గింది ఇక్కడి నుంచి పైకి వెళ్ళి చూసినా. అయితే నేను ఏమంటున్నా అంటే ఇక్కడ ఇట్లా లాంగ్ టర్మ్లో ఒక షేర్ క్లిక్ అయ్యి ఒక లక్షకి యాభై లక్షలు అయ్యింది అనుకోండి. అక్కడి నుంచి ఎస్డబ్ల్యూపి మనం మెయిన్ బేసింగ్ చేసుకుని అంటే స్టాక్ మార్కెట్లోకి రావడానికి మెయిన్ కారణం ఏంటంటే ఇలా ఇంతకుముందు మాట్లాడుకున్నప్పుడు బ్యాంకింగ్, పోస్టల్ ఇవన్నీ ఇంట్రెస్ట్లు తక్కువ ఉండి ఇన్ఫ్లేషన్ పెరగడం వల్ల దాన్ని బీట్ చేసుకోవడానికి ఈ ఈ టైపున మనం ఈ మార్గాన్ని ఎంచుకోవడానికి కారణము. అలాగే చాలామంది దీన్ని లాంగ్ టర్మ్ గురించి ఆలోచించి షార్ట్ టర్మ్ చూసుకుంటే కూడా మైనస్ అవుతారు. అందుకని ఏంటంటే లాంగ్ టర్మ్లో ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ పెట్టినాం, దీనికి ఒక ఐడియా నేను చెప్పేది వినండి. ఒక లక్ష రూపాయలు పెట్టినాం, ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసరికి యాభై లక్ష యాభై లక్షలు అయ్యింది. సపోజ్ యాభై లక్షలు అనుకో రౌండ్ ఫిగర్. ఇప్పుడు ప్రజెంట్ అంటే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం, ఇరవై ఐదు సంవత్సరాలు ఆయన ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేసి ఒక కంపెనీ మంచిగా అలాంటి కంపెనీ ఇలాంటి కంపెనీ ఒకటి తలిగి ఇప్పుడు ఈ కంపెనీలో పెట్టిన ఇన్వెస్ట్మెంట్ యాభై లక్షలు కాస్త ఎస్డబ్ల్యూపి టిక్ చేసుకొని పెట్టుకుంటే లంసమ్ అమౌంట్ ఒకసారి లక్ష రూపాయలు పెట్టినాం, ఇప్పుడు యాభై లక్షలు అయ్యింది. ఆ అమౌంట్ని నెలకి యాభై వేలు సపోజ్ యాభై వేలు నువ్వు లైఫ్ టైంలో నీకు అమౌంట్ నీకు రిటర్న్ వస్తూనే ఉంటుంది. లేకుంటే ఒకటేసారి నీ అమౌంట్ తీసుకొని వేరే దగ్గర ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్లో వేసినా కానీ నీకు మామూలుగా బ్యాంక్ ఎందుకంటున్నా దానికి ట్యాక్స్ ఇవన్నీ ఉంటుంది. దీంట్లో అయితే ప్రతి నెల నువ్వు యాభై యాభై వేలు కాకుండా లక్ష రూపాయలు తీసుకోండి, సంవత్సరానికి పన్నెండు లక్షలు, యాభై లక్షలు నీకు అయింది కాబట్టి పోర్ట్ఫోలియో ఇక్కడ నుంచి నువ్వు ప్లాన్ చేసుకోవచ్చు. అంటే ఒక ట్వంటీ ఇయర్స్ నువ్వు షేర్ మార్కెట్లో నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఎలాంటి కంపెనీ ఒకటి మన కలిగిందంటే లైఫ్ సెట్ అయినట్టే అనేది మనం చెప్పడానికి రీజన్. ఎందుకంటే స్టాక్ మార్కెట్ అనేది అన్ని కంపెనీలు పెరుగుతాయని కావు, అన్ని కంపెనీలు పడతాయని కావు. ఇలా మెయిన్ ఉపయోగించుకోవాల్సిన విషయం ఏంటంటే ఆ రివార్డ్ ఉంది, రిస్క్ ఉంది. రెండు ఈ మెయిన్ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే రిస్క్ చేసినా మనకి మనం పెట్టే అమౌంట్లు అంటే మొత్తంలో పెట్టుబడి పెడతలేం కదా. సపోజ్ మనం సేఫ్టీ మార్గం ఉన్న కంపెనీలలో చూసుకుంటే మనం ఎక్కువ మంది భూమి, బంగారం ఇది మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది కాబట్టి ఎవరైనా వాటి మీద నైంటీ పర్సెంట్ పెట్టి ఓన్లీ టెన్ పర్సెంట్ ఇక్కడ పెట్టండి. అక్కడ తొంభై లక్షలు పెడితే ఇక్కడ ఒక పది లక్షలు ఇన్వెస్ట్మెంట్ పెడితే సేఫ్టీ ఉన్న మార్గాన్ని ఓకే, దాన్ని వదిలేసేయండి. అలా పెట్టిన అమౌంట్ని అలాగనే దీన్ని కూడా ఎట్లయితే బంగారం భూమి కొని డిపాజిట్లు పెట్టి ఎల్ఐసిలో పెట్టి ఇంకా వేరే వేరే మార్గంలో పెట్టి ఒక పెట్టిన అమౌంట్కి రిటర్న్ చూడకుండా ఎంత ఎంత కాన్సెప్ట్గా అంటే ఎంత కాన్ఫిడెంట్గా ఉండగలుగుతారో అలాంటి వాళ్ళకి అది రివార్డ్ వస్తుంది. అంటే ఇందులో కూడా నువ్వు అంత కాన్ఫిడెంట్ ఉండి ఒక twenty years twenty five years నువ్వు బేస్ చేసుకొని ప్రొడక్ట్ని తెలుసుకున్నావు, అన్నీ తెలుసుకున్నావు, కానీ మనిషి ఓపిక ఉండకపోవడం కారణం మధ్యన ఒడిదొడుకులు చాలా వస్తుంటాయి పోతుంటాయి. అలాంటప్పుడు ఆ ఒడిదొడుకులను తట్టుకొని నిలబడినోడే స్టాక్ మార్కెట్లో విన్ అవుతాడు. స్టాక్ మార్కెట్ అని కాదు, ఏ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టినా బయట ఏది చూసినా దాదాపు ఇన్వెస్టర్లకి మంచి లాభాలు ఇచ్చే కంపెనీ ఏదైనా ఒక టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ గతంలో గతంలో పెట్టిన తొంభై తొంభై తొమ్మిదిలో పెట్టిన కంపెనీ ఇప్పుడు క్లిక్ అయిందంటే తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎంత ఎంత శ్రమ కృషి ఉంటే దాంతో ఆ కంపెనీ ఉంటే ఇప్పటి వరకు సక్సెస్ అవుతాడు అనేది మనం చెప్పే విధం. అలాగే స్టాక్ మార్కెట్ మీద మనం చాలామంది చెప్పేది ఏంటంటే ఇన్వెస్ట్మెంట్ అనేది ఇన్వెస్ట్మెంట్ అని చాలామందికి ఉన్నది కదా. సెబీ ఇప్పుడు మామూలుగా మార్కెట్ అనేది ఎప్పటికీ ఉంటుంది, మన దగ్గర డబ్బులు ఉండాలి, ఇది ఎప్పుడు మాట్లాడుకునే మాటే. మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ అనేది ఎప్పుడు ఎప్పుడైనా సరే మన దగ్గర డబ్బులు ఉంటే స్టాక్ మార్కెట్లో కంపెనీలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అంటే దాదాపు ఇందులో వచ్చే కంపెనీలు నిఫ్టీ ఫిఫ్టీ అని ఎందుకు పెట్టు, నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అని పెట్టు, నిఫ్టీ టూ హండ్రెడ్, అందులో బెస్ట్ కంపెనీని సెలెక్ట్ చేసుకొని నువ్వు సెలెక్ట్ చేయకున్నా కానీ వాళ్ళే సెలెక్ట్ చేసి ఫండమెంటల్గా టెక్నికల్ అన్ని కంపెనీలను చూసి బీఎస్సీలో ముప్పై కంపెనీలు ఉంటాయి. ఈ ముప్పై కంపెనీలు ఎందుకు పెట్టిండు, దాదాపు మూడు వేల కంపెనీలు ఉంటాయి. ఆ ట్రేడింగ్ జరిగితే ఐదు వేల కంపెనీలు ట్రేడింగ్ జరిగితే మూడు ముప్పై కంపెనీలు ఎందుకు సెలెక్ట్ చేసుకుంటే అవి బెస్ట్ కంపెనీలు అన్నట్టు. నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న కంపెనీలు యాభై కంపెనీలు ఎందుకు సెలెక్ట్ చేసుకుండు, అది అందులో ఉన్న కంపెనీలని ఎంత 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 కంపెనీలు ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఉన్నారు అనేది. అంటే మనం లాంగ్ టర్మ్లో చూసుకుంటే నేను ఇప్పుడు ఒక ఒక చూపిస్తాను చూడండి. జా ఆ కంపెనీ అంటే ట్రస్ట్, అది ఏ కంపెనీ ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టిందంటే చూడండి ఫ్రెండ్స్, ఎల్ఐసి ఎల్ఐసి అనేది ఈ సంస్థ ఎన్ఎస్సిలో అంటే ఎమర్జెన్సీ ఫండ్లో ఉన్న ఫిఫ్త్ వాల్యూ కంపెనీ. ఈ కంపెనీల గురించి ఒకసారి మాట్లాడు. రిలయన్స్ ఇండస్ట్రీస్ దాంట్లో ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు అంటే దాదాపు తొంభై లక్షలు, అంటే ఇప్పుడు ఇక్కడ పక్కన ఉన్న కోట్ల షేర్లు, ఈ పైన ఉన్న stock percentage six seven percent, దాదాపు లక్ష ముప్పై నాలుగు వేల నూట ముప్పై నాలుగు కోట్లు. అంటే ఇంత ఇంత అమౌంట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టి వీళ్ళు లాంగ్ టర్మ్లో ఉండగలిగిన వాళ్ళు కాబట్టి ఈ గ్రోత్ అనేది ఉన్నది. వీళ్ళు పోర్ట్ఫోలియోని పెంచుకునేది కానీ తగ్గేది ఉండదు. అలాగే ఈ రోజు వచ్చిన న్యూస్లలో ఉంటే రాధాకృష్ణ దమాని ఎన్ఎస్లో పెట్టిన వాల్యూ ప్రకారం చూస్తే ఆయనకి తొమ్మిది వేల కోట్ల వాల్యూ ఉంది. ప్రజెంట్ ఉన్న రెండు వేల మూడు వందల షేర్ ప్రకారం క్యాల్కులేషన్ పడతారు, రేపు పెరగవచ్చు తగ్గిపోవచ్చు. ప్రజెంట్ ఉన్న రేట్ ప్రకారం నిన్నటి క్యాల్కులేషన్ ప్రకారం చూసుకుంటే ఆయనకి దాదాపు తొమ్మిది వేల మూడు వందల కోట్లు. ఆయన ఆయన రిజి రేపు కంపెనీ లిస్ట్ అయిందంటే ఆటోమేటిక్గా ఆ వాల్యూ మొత్తం ఆయన డైరెక్ట్ అమ్ముకోవచ్చు. ఆ వాల్యూ ఆయన క్యాపిటల్లో గెయిన్ అవుతుంది. అంటే రాధాకృష్ణ దమాని అనేది పెద్ద బిగ్ ఇన్వెస్టర్. ఆయన డిమార్ట్ కంపెనీ పెట్టిండు. మన ఆయనకున్న నాలుగు వందల ఇరవై ఆరు స్టోర్లని కాకుండా వేరే కంపెనీలో కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఇన్వెస్టర్ అనమాట ఆయన. అంటే రాధాకృష్ణ దమాని ఇట్లా ఉన్నారు, ముఖేష్ రాకేష్ జుంజున్వాలా, వారెన్ బఫెట్ అంటే మన యుఎస్ మార్కెట్ అని, వీళ్ళంతా రాధాకృష్ణ దమాని వీళ్ళు మన ఇండియా వాళ్ళలో టాటా బిర్లా ఉన్నారు. ఈ కంపెనీ టాటా బిర్లా అనేది మనం ఎప్పటి నుంచి ఉంటున్న వాళ్ళ కంపెనీలు, వాళ్ళ ప్రొడక్ట్ను వాడుతున్నాం, యూజ్ చేసుకుంటున్నాం, వదిలేస్తున్నాం. కానీ ఆ కంపెనీలో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళు బాగా సక్సెస్ అయ్యారు. అలాగే రిలయన్స్ గ్రూపు, మహేంద్ర చాలా ఉన్నాయి. ఇలా గ్రూపులలో పెద్ద గ్రూపులలో నువ్వు ఏ కంపెనీ అంటే ఈ గ్రూపులు ఇవన్నీ ఎందుకు సార్ స్టోరీ అంతా మనకు అంత ప్రజ్ఞానం లేదంటే బెస్ట్ అనుకున్న కంపెనీ నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న యాభై కంపెనీలు, నిఫ్టీ ఈటీఎఫ్, అలాగే బీఎస్సీలో ముప్పై కంపెనీలు, అవి సెలెక్ట్ చేసుకుని అందులో బెస్ట్ అనుకున్న కంపెనీలని సెలెక్ట్ చేసుకుని అట్లా వదిలేస్తే మన దగ్గర మనీ మార్కెట్లో మనీ ఉంటే అప్పుడప్పుడు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని లాంగ్ టర్మ్లో ఒక కంపెనీ క్లిక్ అయినా ఇంత అమౌంట్ వస్తుందని చెప్పడానికి వీడియో చేస్తున్నాం. అంటే ప్రాక్టికల్గా చూపించడానికి మనం ప్రయత్నిస్తాం. అంటే మార్కెట్లో ఎవరు చూడు మైనస్ అవుతారు కదా, లాస్ అవుతారు, ఆ టెన్షన్ గురైపోతున్నారు. అంటే టెన్షన్ లేని జీవితం బయట ఎక్కడా కూడా లేదు. ఏదైనా పని అనేది బిజినెస్ అనేది ఒకటి, లేకపోతే జాబ్ అంటే తాత్కాల జాబ్ అనేది ఒక బేస్ లెవెల్గా ఉంటుంది. అది ఏంటంటే టైం టు టైం పోవడానికి రానికి ఉంటుంది. రిస్క్ లేని జీవితం అంటే జాబ్ కొట్టిండా పోయినా వచ్చిండా అంటే అది కూడా రిస్క్ లేకుండా అంటే నీ ఆరోగ్యం కాపాడుకుని నీ హెల్త్ని వాళ్ళకి ఇస్తున్నట్టే. అంటే నీ మైండ్ని అదే నువ్వు మెంటల్గా ప్రిపేర్ అయిపోయి నీకున్న ఆ టెక్నికల్ సోర్సెస్, నీ మైండ్ని యూజ్ చేసుకుని ఏదో ఒక బిజినెస్, అంటే బిజినెస్ అంటే మనం చేయలేం కాబట్టి నీ జాబ్ నువ్వు చేసుకుంటూ ఎక్కడో ఇన్వెస్ట్మెంట్ పెట్టు. ఇన్వెస్ట్మెంట్ పెట్టిన దాంట్లో చాలా కంపెనీలు ఉన్నాయి. మనం చూసే దాంట్లో నిన్న వచ్చిన న్యూస్లో మెడికల్ దాంట్లో ఎంక్వైరీ జరిగింది. ఎంతమంది డాక్టర్లు అరెస్ట్ అయ్యారు, ఎంతమంది ఫీల్డ్ జరిగిండ్రు, అంటే ఎంత బిజినెస్ జరుగుతుందో చూడండి ఒక్కొక్క కంపెనీలో. అంటే ఎందుకు చెప్తున్నాం అంటే ఈ కంపెనీలను ఇలాంటి కంపెనీలు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి వీళ్ళకి బాగా సక్సెస్ అయ్యారని చెప్పడానికి మన పెద్దగా ఉన్న గ్రూపులలో ఎటోరా గ్రూప్ ఫార్మా కంపెనీలలో చూసుకుంటే పెద్దది కంపెనీలలో మనం నిన్న మాట్లాడుకున్న దాంట్లో పెద్ద మెడిప్లస్ ఒకటి ఉంటుంది, ఎటోరా గ్రూపు, తర్వాత అపోలో. ఈ మూడు మెయిన్ ఇంపార్టెంట్ కంపెనీ. అపోలో అనేది తమిళనాడు కంపెనీ, అది ఫార్మామెసల్గా దాదాపు ఏడెనిమిది వేల స్టోర్లు ఉన్నాయి. వాళ్ళకి ఫార్మసీ ఉంది, వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళే డ్రగ్ డ్రగ్ అంటే గోళీలు చేసే కంపెనీలు ఉన్నాయి, వాళ్ళు అమ్మే కంపెనీలు వాళ్ళే, ఫ్రాంచైజీలు వాళ్ళే. అంటే ఏ రేంజ్లో పోయిందో చూడండి. అంటే కంపెనీలలో ఇన్వెస్ట్మెంట్ పెట్టిన వాళ్ళకి ఇంత ఇంత లాభాలు ఉన్నాయి, అంటే ఎంతెంత పర్సంటేజ్ పడుతుంది, ఎంత ఎంత ఉన్నదో చూడండి. అంటే మనం హెల్త్ సంబంధించిన కంపెనీలు ఇలాంటి కంపెనీలు ఉన్నాయి. ఈ మూడే మెయిన్ ఇంపార్టెంట్ కంపెనీలు మెయిన్లో ఉన్న దాంట్లో మీ ఉన్న మెడికల్ జనరల్ మెడికల్ అని కాదు, మనం హెల్త్ సంబంధించిన ఏ హాస్పిటల్ పోయినా ఏమున్నా ఇవే జ ఇవే మా మెడికల్ సంబంధించి. అంటే ఎందుకు చెప్తున్నా అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఉన్న కంపెనీలు అన్నట్లు. అలాగే ఎఫ్ఎంజీజీ స్టాక్లో చూసుకుంటే చాలా కంపెనీ, హిందుస్థాన్ యూనిలివర్ ఉంది, ఐటీసీ ఉంది. ఇలా ఈ కంపెనీలలో నువ్వు ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే నష్టం ఉన్నదంటే నష్టం ఏం లేదు. మనం మనం యూజ్ చేసుకోవాలంటే మనం చూడలేకపోతాం. ఈ మధ్యకాలంలో మనం ఏదైనా సరే మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే అంటే స్టాక్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలో నేను చెప్తున్నాను. ఇది ఏందనేది ఒక స్టాక్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి దానివల్ల లేదు. ఇప్పుడు మనం ఓలా, ఊబర్ ఇవి ఉన్నాయి. ఇది మనకు ఓన్లీ ఓన్లీ వాళ్ళ కాంట్రాక్ట్ ఏంటంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్ బుక్ చేసుకోగానే నీకు ఆటోమేటిక్గా నీ దగ్గరికి వచ్చేస్తుంది. అలాగే ఎఫ్ఎంజీ స్టాక్ ఏదైనా కానీ నువ్వు ఏదైనా నిత్యావసర వస్తువులు ఏదైనా సరే నువ్వు బుక్ చేసుకుంటే వస్తుంటే, అంటే మధ్యన మీడియేటర్గా ఉన్న కంపెనీలను చూసుకుంటే అవి ఏమంటారు, వెనకట పోస్ట్ ఆఫీస్ వెనకట ఒక ఉత్తరం తీసుకొస్తానికి ఒక పదిహేను రోజులు పట్టేది. సపోజ్ బొంబాయి స్టాక్ ఎక్స్చేంజ్కి ఎన్ఎస్సికి మనం కానీ ఒక లెటర్ రాస్తే పోనీకి ఒక పదిహేను రోజులు పదిహేను రోజుల తర్వాత షేర్ కొనడం అమ్మడం జరిగేది. అప్పటికి నెల రోజులలో నీకు షేర్ ఎక్కడనో జరిగిపోయేది. అంటే ఆన్లైన్ ప్లాట్ఫామ్ చాలా తక్కువ ఉండే. అలాగే ఈ పోర్ట్ఫోలియోలో ఉన్న కంపెనీలలో చూసుకుంటే మనకున్న కంపెనీలలో అంటే మధ్యాహ్న మీడియేటర్ అంటే అప్పట్లో ఉండే డిటిటి కొరియర్స్ సంబంధించి మాట్లాడుతున్నాను. ఏంటంటే కొరియర్లో ఉన్న బిజినెస్ పరంగా చూస్తే ఈ కామర్స్ బిజినెస్ ఎప్పుడైతే క్లిక్ అయిందో అంటే దాదాపు ఇప్పుడు ఫిఫ్టీన్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ పర్సెంట్ మొత్తం ట్వంటీ పర్సెంట్ ఉంది. దాదాపు ఇంకొక రెండు వేల ముప్పైకి వచ్చేసరికి ఇది దాదాపు ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ అవుతుందని అంచనా. అంటే డెలివరీ పొజిషన్లో ఉన్న స్టాక్స్ ఏవైనా సరే, అంటే మధ్యన ఉండి ఉండదు కదా, డిటిడిసి కానీ చాలా కంపెనీలు ఉన్నాయి. ఇలా మనం చూసుకున్న కంపెనీలలో ఇవన్నీ క్లిక్ అవ్వడానికి కారణం ఏంటంటే ఆన్లైన్లో ఇంతకుముందుకు ఎవరు అంత బుక్ చేయకపోయేది, ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకోవడం వల్ల ఎన్ని ఆర్డర్స్ సెకండ్కి ఏడు వేల కోట్లు ఎనిమిది వేల కోట్ల ఆర్డర్లు ప్లేస్ అవుతున్నాయి. అంటే మనం మార్కెట్లో ఎక్కడ ఉన్నామో ఒకసారి చూడండి. అంటే ఈ ఈ కంపెనీల మీద లాభాలు అనేది వాళ్ళకి ఒక బుక్ చేసుకున్నంటే ప్రతి దాని మీద మనం ఛార్జ్ కడుతున్నాం, బుక్ చేసుకోవాలి. అది అలాంటప్పుడు అది లాభాలు ఎందుకు రాదు? ఇట్లా కోణంలో ఆలోచన చేయాలి. గతంలో ఉన్నదానికి ఇప్పుడున్న బిజినెస్కి ఇంత క్లిక్ కావడానికి కారణం ఏంటంటే ప్రతి ఒక్కరికి అప్పట్లో మొబైల్ ఉండేటువంటి చాలా తక్కువ ఉండే. ఇప్పుడు మొబైల్ ప్రతి ఒక్కరికి అయింది, ప్రతి ఒక్కరికి అయింది. అది స్మార్ట్ ఫోన్ అయిపోయింది. దాన్ని ఈజీగా బుక్ చేసుకోవడం, కొనడం, అమ్మడం అనేది ఈజీగా అయిపోయింది ఏదైనా సరే. అలాగే ఇంతకుముందు డిమాట్ అకౌంట్లు కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్ లేకుండా సిడిఎస్ఎల్, ఎన్ఎస్డిఎల్ ఇవన్నీ ఏంటంటే పేపర్ రూపంలో ఇస్తే ఒక బుక్ మీద వంద సంతకాలు పెట్టి పంపిస్తే అది మనకి అకౌంట్ ఓపెన్ అయ్యేందుకు దాదాపు పదిహేను రోజులు పట్టేది. ఇప్పుడు విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. డిమాట్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటూ గంట సేపట్లో షేర్లు కొనేస్తుండు, అమ్మేసుకుంటుండు. అంటే ఎంత ఫాస్ట్ జనరేషన్లో వచ్చిందో చూడండి. అంటే మనం ఇంకా మార్కెట్లో ఎక్కడ ఉన్నాం అనేది ఒకసారి ఆలో- ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోవడానికి రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వేల ఎనిమిది దాకా పది దాకా ఏం లేకుండా రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై రెండు వేల ఇరవైలో కరోనా వచ్చిన కాడికి ఇప్పుడు చూసుకుని స్టాక్ మార్కెట్ ఎక్కడికి వెళ్ళి ఎక్కడ వచ్చిందో చూడండి. అంటే ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడుతురు అనేది మనం డిమాట్ అకౌంట్ ఇన్ని ఓపెన్ అవుతున్నాయి, ఇన్ని కంపెనీలు ఐపీఓకి వస్తున్నాయి, ఇంత ఇంత అమౌంట్ ఉంది, మనం కూడా పెట్టుకుంటే నష్టం లేదని చెప్పడానికి ఈ వివరిస్తున్నాం. అంటే మార్కెట్ అనేది ఎప్పటికి ఉంటుంది, మన దగ్గర డబ్బులు ఉండాలనేది నేను చెప్పే ఒక విషయాన్ని ఇది ఎప్పుడు రౌండప్ చేసుకోవాలి. ఈ ఇన్వెస్ట్మెంట్ పెట్టిన దాంట్లో నువ్వు గట్టిగా నువ్వు ఏమనుకుంటున్నావు అనేది అంటే నీకు ఇన్వెస్ట్మెంట్ పెట్టేటప్పుడు ఏ ప్రోడక్ట్ అయితే బయట ఉంటుందో, అంటే ఈజీగా చెప్పే మార్గం బయట అయితే ఎలాగైతే ప్రోడక్ట్ని సెలెక్ట్ చేసుకొని ఈజీగా కొనగలుగుతున్నాము, అలాగే నువ్వు ఈ కంపెనీలను కూడా నువ్వు కొనగలిగితే నువ్వు ఈజీగా సక్సెస్ కావచ్చు అని చెప్పడానికి ఈ వీడియో ఈ వీడియోని ఇప్పటికి చూసిన వీడియోలో మనం ఇది చెప్తా ఉంటే వీడియో లెంత్ అయిపోతుంది. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై హింద్.